అయితే మరి మనం స్తుతించాలా? వాక్యంలో ఏం రాయబడిందంటే ఆయన స్తుతుల మీద ఆసీనుడు అవుతాడని కీర్తనలు ఇరవై రెండు అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆయన మన స్తుతుల పైన ఆసీనుడు అవుతాడు కదండి. ఆయనకు స్తుతి అంటే ఇష్టం. ఎందుకు స్తుతి అంటే ఇష్టం తెలుసా దేవునికి? మనకు కూడా స్తుతి అంటే ఇష్టం. మనకు స్తుతి అంటే ఇష్టం అయితే దేవునికి స్తుతి అంటే ఎందుకు ఇష్టం? ఎందుకనంటే దేవుడు మన వంటి వాడేగా. మనల్ని దేవుడు ఆయన స్వరూపంలో సృష్టించాడు కదా. మరి ఆయన మనల్ని ఆయన స్వరూపంలో సృష్టిస్తే మనకి మన గురించి పొగిడితే మనకి ఇష్టము. అట్లాగే దేవుడిని కూడా పొగిడితే ప్రభుకి ఇష్టము. ఆయన స్తుతుల పైన ఆసీనుడు అవుతాడు. నువ్వు స్తుతించాల, కృతజ్ఞతా హృదయం కలిగి ఉండాలి. ప్రభా, నువ్వు చేసిన మేళ్లకై వందనాలు, నువ్వు చేసిన కార్యములను బట్టి నీకు వందనాలు. ఓ ప్రభా నాయన, నా సర్వఘనత ప్రభావం నీకే ఆరోపిస్తున్నాను. మంచి మాటలు దేవునితో మాట్లాడండి. ఏం చేసావు ప్రభా, ఏం మంచి చేయలేదు, ఏమి మేలు అవ్వలేదు కదా. హల్లెలూయా. యాకోబు ప్రయాణం అవుతున్నాడు వాళ్ళ తల్ తండ్రి ఇంటి నుండి లాబాను దగ్గరికి వెళ్తున్నాడు. మోసం చేసాడు తండ్రిని ఏసావుని. మోసం చేసి వెళ్తూ ఉంటే లూజ్ అనే స్థలం దగ్గర పడుకున్నాడు. పరలోకం నుంచి ఒక నిచ్చెన క్రిందకి దిగి వచ్చింది. ఎప్పుడైనా నిచ్చెన దేనికి సూచన అంటే సహాయం నాకు సూచన. సహాయం ఎక్కడికి దిగి వచ్చింది ఆయన లైఫ్లో, జీవితంలో అని అంటే ఆయన ఉన్న స్థలంకి సహాయము దిగి వచ్చింది. సహాయం దిగి వచ్చినప్పుడు ఆయనకేం దొరికింది? సహాయం దొరికింది కదండి. ప్రభు ఎక్కడికి వస్తాడు మన దగ్గరకంటే మనం ఉన్న దగ్గరికి వస్తాడు. మనం ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటే తిరగనవసరం లేదు. ప్రభుని కలిగి ఉండాలంటే ప్రభుని మరి మనం ఆహ్వానించినట్లయితే మనం ఉన్న స్థలంకి ఆయన వస్తాడు. నీ ఇంటికి వస్తాడు, నీ ఇంట్లోకి వస్తాడు. ప్రస్తుతం ఈ ఫేస్బుక్ ద్వారా మీ ఇంట్లోకి దేవుడు ప్రవేశిస్తున్నాడు. ఆయన సన్నిధి ఎప్పుడు మరి మనం కలిగి ఉంటాము అని అంటే ఎప్పుడైతే మరి మనం ఆయన స్తుతిస్తామో ఆయన సన్నిధిని మనం కలిగి ఉంటాం. ఎలా స్తుతించాలి? మంచి మాటలతో ప్రభుని పొగడండి. ప్రభా, నీవు దేవుడు, నీవు ఘనుడవు, నీవు మహోన్నతుడు, నువ్వు సైన్యంలోకి అధిపతి అగు దేవుడు. నాయనా నీవు ఓ ప్రభా, నీ వంటి వాడు లేడు. ఓ నీవు గొప్ప దేవుడు. ఓ ప్రభా, హల్లెలూయా. నాయనా నీకు స్తోత్రం, వందనాలు. రక్షకుడవు, దేవుడవు, మహోన్నతుడవు, జీవాధిపతి నాయనా ప్రభా, నీ వంటి ప్రభుడు లేడు. పైన ఆకాశం అందే కానీ క్రింద భూమి అందే కానీ భూమి క్రింద నీటి అందే కానీ నీ వంటి దేవుడు లేడు. ప్రభా, నీవు నా ప్రభుడవు. స్తుతించండి మంచి మాటలతో ప్రభు పలకండి. ఎప్పుడు ఉదయకాలం మా ఊరికి ఒక పది నిమిషాలు మంచి మాటలు ప్రభుకి చెప్పండి. ఆయన నీ నోట నుంచి వినాలనుకుంటున్నాడు. నువ్వేం ఫీల్ అవుతున్నావు ప్రభు గురించి? What are you feeling about God?
What is your impression about God? నువ్వు ప్రభు గురించి ఏం ఉద్దేశం కలిగి ఉన్నావు, ఏం ఆలోచన కలిగి ఉన్నావు? ఊరికే పలుకు మంచి మాటలు, ఏదైనా మంచి పాట పికప్ చేసుకొని పాడు, ప్రభుని స్తుతించు. హల్లెలూయా కదండి. ఆరాధన అంటే తెలుసా? ఆరాధన అంటే సన్నిహితమైనటువంటి సంబంధం కలిగి ఉన్నప్పుడు ఆరాధన. స్తుతి వేరు, ఆరాధన వేరు. మరి ఈరోజు నేను స్తుతి గురించి చెప్తున్నాను, ఇంకో రోజు ఎప్పుడైనా ఆరాధన గురించి చెప్తాను. కృతజ్ఞత కలిగి ఉందాం, స్తుతిద్దాం. నువ్వు మంచి దేవుడు, గొప్ప దేవుడు ప్రభా అని పలుకుదాం. We will glorify God, we will praise him. ఎంతో మరి గొప్ప దీవెన మీరు పొందుకుంటారు. ఎందుకు తెలుసా అండి? స్తుతిస్తే ఆయన సన్నిధి మరి మన మధ్యలోకి వస్తుంది. If you praise him, his presence will come. His presence will come. కృతజ్ఞత కలిగి ఉండలేదనుకో, శ్రమ అంతే. యాకోబుకి శ్రమ వచ్చింది. ఆయన ఏ ఊర్లో ఉన్నాడో అక్కడ చాలా శ్రమ వచ్చింది. ఎందుకు శ్రమ వచ్చింది అని ఆలోచిస్తే దేవుడు అన్నాడు, నువ్వు వెళ్ళు, బేతేలుకి వెళ్ళు, నువ్వేం వాగ్దానం చేస్తావు, అది కడతాను ఇది కడతాను అన్నావు కదా, వెళ్ళు అక్కడికి వెళ్ళు. అప్పటికప్పుడు నిర్మించలేదు, కానీ ఒక బలిపీఠం రాళ్ళు తీసుకొని అక్కడ స్థాపించి బలిపీఠంని పెట్టి ప్రభుని స్తుతించాడు, వందనాలని చెప్పాడు. అనేక సార్లు నేనేం చెప్తానంటే, ఒక చోట మీరు ఉండి ప్రార్థిస్తే అదే చోటుకి వెళ్ళండి ఇంకోసారి స్తుతించడానికి. గుర్తుపెట్టుకోండి ఆ స్థలం, గుర్తుపెట్టుకోండి ఆ స్థలం. హల్లెలూయా. ఒక ఫ్రెండ్కి మీరు ప్రార్థించమని చెప్పారనుకోండి, మళ్ళీ ఆ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళండి, ఈసారి మీరు స్తుతించండి, ప్రభా నువ్వు ఈ మేలు చేసినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. సేమ్ లొకేషన్కి వెళ్ళడం కూడా మంచిది. మరి యాకోబు అలా చేశాడు కదా. మీరు ఇక్కడ టెక్స్ట్ పెట్టారనుకోండి, ఇక్కడ టెక్స్ట్ పెట్టండి, మేము మేలు పొందామని. హల్లెలూయా. మీరు మీ మదర్కి చెప్పారనుకోండి, నా కొరకు ప్రార్థన చేయమని, ఆమె చేసింది అనుకోండి, ఆమెకు thanks చెప్పండి. మరి మీ మదర్ మీరు కలిసి ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి కాన్షియస్గా. Shall we also thank God అని అనండి. మరి మనం ప్రభుని స్తుతిస్తామా అని అన్నప్పుడు, మరి స్తుతి ప్రార్థన వేరు. స్తుతి ప్రార్థన ఎట్లా తెలుసా? ప్రార్థన అంటే ఇవ్వండి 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 సప్లయింగ్ కంపెనీని అడిగినట్లు కదా. స్తుతి ప్రార్థన అంటే అట్లా కాదు. స్తుతి ప్రార్థన అంటే, ప్రభా నీవు నాకు చేసిన మేళ్ళని బట్టి నీకు కృతజ్ఞత, నన్ను వివాహంలో నడిపించావు దాన్ని బట్టి వందనాలు, లేకపోతే పిల్లల్ని అనుగ్రహించావు దాన్ని బట్టి వందనాలు, ఉద్యోగం ఇచ్చావు దాన్ని బట్టి వందనాలు అని అలా ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం. మరి ఆ ప్రార్థన, అది ప్రార్థన వంటి ప్రార్థన కాదు, అది స్తుతి ప్రార్థన. అది ఎప్పుడు అడగడమే కాదు, ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెప్తాం. కాన్షియస్గా గుర్తుపెట్టుకొని చేయాలి ఆ పని, గుర్తుపెట్టుకొని చేయాలి. చేయకపోతే మరి యాకోబు సమస్యలు పడినట్టు మనం కూడా సమస్యలు పడే అవకాశం ఉంటుంది. ప్రార్థన చేస్తాను. పరలోకమందున్న మా తండ్రి నాయన, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. హల్లెలూయా. నీ బలమైన హస్తం నా పైన మా పైన ఉంచండి, కృప చూపించండి, సన్నిధి కాంతిని ఉదయింపచ్చు. ప్రభా, కొంతమంది thank you Jesus అని టెక్స్ట్ పెడుతున్నారు.
వారు నీకు ఆల్రెడీ thanks చెప్తున్నారు, నిన్ను స్తుతిస్తున్నారు ప్రభా, వారు నిన్ను ఘనపరుస్తున్నారు ప్రభా. వారిని వారి స్తుతిని మీరు అంగీకరించండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Hallelujah, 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 hallelujah. Thank you Master, thank you Lord, thank you God. థరబర షందర స్లఖత తెనకియరబర షందర శ్రీఖత. As we worship you.